మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనం. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, పేతురు ఆయన చేయి పట్టుకుని, ప్రభువా, అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడనూ కలుగదని ఆయనను గద్దింపసాగెను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు. నీవు మనుషుల సంగతులనే తలంచున్నావు గాని దేవుని సంగతులను తలంపకున్నావని పేతురుతో చెప్పెను. ప్రభువైన క్రీస్తు యేసు వారు తనకు అభ్యంతరకరమైనది ఒకటి ఎదుర్కొన్నాడు. అది పేతురు మాటలో వినిపిస్తుంది. అదేమంటే ప్రభువైన క్రీస్తు యేసు వారు చనిపోకూడదని. అది ప్రభువైన క్రీస్తు యేసు వారికి అది ఎన్నడూ జరగకూడదని పేతురు కోరుకుంటున్నాడు. అది దేవునికి విరోధమైన ఆలోచన, ప్రభువైన క్రీస్తు యేసు వారికి అభ్యంతరకరమైనటువంటి పరిస్థితి. ప్రభువైన క్రీస్తు యేసు శరీరధారిగా వచ్చింది మరణించటానికే. దేవుడు ఆయనకు శరీరం ఇచ్చి పంపింది మరణాన్ని అనుభవించడానికే. మనుషులందరి పాపముల కొరకై ఆయన చావలసిన వాడై ఉన్నాడు. అది జరగకూడదని పేతురు అభ్యంతరకరంగా ఉన్నాడు. దైవ కార్యాలకు మనుషులు అభ్యంతర కారణంగా ఉండకూడదు. దైవ కార్యాలకి అభ్యంతరమైన వాడు సాతానుగా చూపించబడ్డాడు. మనుషుల సంగతుల గురించి ఆలోచన చేయకుండా, క్షమించాలి, దేవుని సంగతుల గురించి ఆలోచన చేయకుండా మనుషుల సంగతుల గురించి ఆలోచన చేసేవాడు దేవునికి విరోధి అయి ఉన్నాడు, దేవునికి అభ్యంతరకరంగా ఉన్నాడు, క్రీస్తుకి విరోధిగా కనిపిస్తుంటాడు. దైవ సందేశం ఒకటైతే మనిషి దానికి వేరుగా తన అభిప్రాయం చెప్పేవాడు కూడా దేవునికి అభ్యంతరకారకుడే.